దేశంలో ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా కూకటి వేళ్లతో పెకిలించాలని దామరచర్ల మండల విద్యాధికారి బాలాజీ నాయక్ అన్నారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ప్రాణాలు కోల్పోయిన అమరులకు ఈరోజు బహుజన ఉపాధ్యాయుల వేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమాయకులైన టూరిస్టులను చంపడం అత్యంత పాశవిక చర్య అన్నారు. ఈ ఘటనకు పాల్పడ్డ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని అన్నారు. బీసీ ఉద్యోగుల సంఘ జిల్లా అధ్యక్షుడు రాపోలు పరమేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఉపాధ్యాయులు మాలు సైదులు, అంబటి వీరనారాయణ, స్కైలాబ్ నాయక్, అంబటి శ్రీను, కపూర్ నాయక్, శ్రీనివాస్ నాయుడు, గొబ్బూరు శ్రీనివాస్, పంతుల నాయక్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్లు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడుల్లో అమరులైన అమరవీరులకు
ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలి. ఉగ్రవాదులను, ఉగ్రవాదులను, ఉగ్రవాదులను. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
పాకిస్తాన్ ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్. పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులారా.
పెహల్గాంలో జమ్మూ కాశ్మీర్లో భారతీయులని, మరి అక్కడ పర్యటనకు వెళ్ళినటువంటి భారతీయుల్ని పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదులు 28 మంది భారతీయులని మరి మట్టుపెట్టడం జరిగింది. నిజంగా ఇది అత్యంత పాశవికమైనటువంటి చర్య, హేయమైన చర్య. ఇలాంటి చర్యల్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉగ్రవాదం అనేది ఏ రూపంలో ఉన్నా దాన్ని అంతమొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశ అభివృద్ధికి ఇది గొడ్డలిపెట్టుగా మారింది కాబట్టి అన్ని ప్రపంచ దేశాలు కూడా ఈ ఉగ్రవాదాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఉగ్రవాదాన్ని అంతం చేయడంలో భాగంగా ప్రతి ఒక్కరూ మరి సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారతదేశాన్ని మనం కాపాడుకోవాలని చెప్పానంటే ఈ యొక్క ఉగ్రవాదాన్ని మరి అంతమొందించాలి, మరి ఉగ్రవాదుల్ని మరి కఠినంగా శిక్షించాలని చెప్పని తెలియజేస్తూ ఈరోజు మిర్యాలగూడలో బహుజన ఉపాధ్యాయుల వేదిక ఆధ్వర్యంలో మరి ఈ ప్రాణాలు అమరులైనటువంటి వారికి మరి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్రులు మరి ఒకరొకరుగా మరి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఒక అమాయకులైనటువంటి విహార యాత్రికుల మీద పాశవికంగా ఘోరాది ఘోరంగా పాకిస్తాన్ టెర్రరిస్టులు, వాళ్ళు పెంచిపోయిన టెర్రరిస్టులు వాళ్ళు బలి తీసుకోవడం అనేది వాళ్ళకి సిగ్గుచేటైన విషయము. కాబట్టి ఇక్కడ మనం దెబ్బతీయాల్సింది ఎవరంటే ఫస్ట్ పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ యొక్క మూలాలను కూడా మనం సమూలంగా పెకిలించకపోతే మన భారతదేశానికి భవిష్యత్తులో కష్టంతో కూడుకున్న విషయము. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం ఎటువంటి ఉదాసీనత కానీ లేకపోతే ఎటువంటి మనం ఏది మన ఎక్కువ ఉంటుంది, మన ఆ స్థానాన్ని కూడా మన స్థానాన్ని కూడా కొంచెం హద్దు అనేది ఉండాలి. కాబట్టి ఇంకా మన స్థానంతో ఇలాగే ఉన్నట్టయితే భారతదేశాన్ని వాళ్ళు ఇంకా ఇటువంటి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ప్రోత్సహించే పాకిస్తాన్ వాళ్ళని మనం కూకటి వేళ్లతో మనం పెగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా తుదముట్టిస్తూ కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకసారి నివాళులు అర్పిస్తూ.
ఉన్నటువంటి పెహల్గాంలో అక్కడి జమ్మూ కాశ్మీర్ అందాలను వీక్షించడానికి వెళ్ళినటువంటి పర్యాటకులు, అమాయకులు అయినటువంటి వారిని సైనిక దుస్తుల్లో వచ్చినటువంటి ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా మతాన్ని అడిగి మరీ కాల్చడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య, ప్రపంచ సమాజం సిగ్గుపడేటటువంటి చర్య. మరి దీనిని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల అధ్యక్షులు ఖండించడం జరిగింది. మరి ఇటువంటి ఉగ్రవాదులను మట్టు పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క భారతీయుడు కూడా దీనిని ముక్త కంఠంతో ఖండించడం జరిగింది. మరి ఇటువంటి చర్యలను ఇక్కడ మళ్ళీ పునరావృతం కాకుండా ఉగ్రవాదాన్ని సమూలంగా మట్టుబెట్టాల్సినటువంటి అవసరం ప్రపంచంలో అన్ని దేశాల మీద ఉంది. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఏకదాటి మీదకి వచ్చి ఉగ్రవాదాన్ని ఖండించి దానిని మట్టుపెట్టాల్సినటువంటి అవసరం అనేది ఉంది. మరి మతాన్ని అడిగి కాల్చడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఇటువంటి చర్యలనేవి పునరావృతం కాకుండా భారత ప్రభుత్వము మళ్ళీ ఇటువంటి చర్యలనేవి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత అనేది ఉంది. మరి ఈనాడు అందరూ కూడా దీనిని సభ్య సమాజం అనేది అందరూ కూడా తీవ్రంగా ఖండించారు. మరి ఇక్కడికి వచ్చినటువంటి బహుజనుల ఉపాధ్యాయుల వేదిక అందరూ కూడా వచ్చి దీన్ని ఖండించడం జరిగింది. వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాశ్మీర్లో ఉన్నటువంటి మినీ స్విట్జర్లాండ్గా పిలువబడేటువంటి పెహల్గాంలో మరి వేసవి సెలవుల్లో కుటుంబ సమేతంగా మరి చాలామంది పర్యాటకులు అందాలను వీక్షించడానికి వెళ్తే మరి భారత సైనికుల రూపంలో మరి ఈరోజు దొంగ వేషంలో వచ్చి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు ప్రత్యేకించి మతాలుగా విభజించి కేవలం హిందువులను గుర్తించి మరి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల ముందరనే దారుణంగా 28 మందిని మట్టు పెట్టడం అనేది ఈ ప్రపంచ సమాజం దీన్ని వ్యతిరేకిస్తున్నది. మరి ఈరోజు కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం మరి భారతదేశం శాంతి సౌభ్రాతృత్వాన్ని కల్పిస్తూ పాటిస్తూ ఈరోజు భారత ప్రభుత్వం ప్రశాంతంగా అందరి ప్రజల యొక్క జీవన విధానాన్ని కోరుకునే విధంగా మన పరిపాలన ఉన్నటువంటి క్రమంలో భారతదేశంలో అశాంతిని రేకెత్తించి మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈరోజు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల ద్వారా ఇటువంటి చర్యలు ఉత్పన్నమవుతున్నాయి. మరి ఈరోజు భారత ప్రభుత్వ సైనికులు కానీ భారత ప్రభుత్వం కానీ ఖచ్చితంగా భారతదేశానికి తలలాంటినటువంటి కాశ్మీర్ను ఒక ఇంచు కూడా వాళ్లకు పాకిస్తాన్ వాళ్లకు మరి చెందకుండా పూర్తి స్థాయిలో మన ఆధీనంలో ఉండాలి. ఆ రకంగా పిఓపి లాంటిటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా మనమే స్వాధీనపరుచుకొని అవసరమైతే యుద్ధానికైనా సిద్ధమై ఈరోజు ఖచ్చితంగా మన భారత ప్రభుత్వాన్ని మనం అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి భారతీయుడిగా ఈ యొక్క మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అవసరమైతే మరి ఈ యొక్క యుద్ధంలో కూడా మనమందరం కూడా సైనికులకు ప్రభుత్వానికి మద్దతు ప్రకటించేటువంటి అవసరం వస్తే కనుక ఖచ్చితంగా మనమందరం కూడా ఆ రకంగా స్పందించాలి. మరి ఈ కార్యక్రమాన్ని సభ్య సమాజమే కాకుండా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాల అధిపతులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా ఇంత ఆధునిక యుగంలో కూడా ఒక మత పిచ్చితో మరి ఈ రకంగా పాకిస్తాన్ ఈ రకంగా మన భారతదేశం మీద కుట్రలు పనడం అనేది మరి అది పాకిస్తాన్ యొక్క నైజాన్ని ప్రపంచానికి తెలియపరిచే విధంగా భారత ప్రభుత్వం మరి ఆ రకంగా ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదుల యొక్క ఆటను అరికట్టే విధంగా మనం అందరం కూడా మరి దీన్ని వ్యతిరేకించాలి. మరి అమరులైనటువంటి అమరవీరులకు మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తాము.